Audio Jungle.
అందరికీ నమస్కారం, J ten టీవీకి స్వాగతం. బ్రేకింగ్ న్యూస్. మహబూబ్ నగర్ జిల్లా జడ్చర్ల వద్ద నలభై నాలుగవ జాతీయ రహదారిపై అర్ధరాత్రి ఘోర రోడ్డు ప్రమాదం. బస్సు దగ్ధం, త్రుటిలో తప్పిన ప్రాణాపాయం. ఇక వివరాల్లోకి వెళ్తే, హైదరాబాద్ నుండి ధర్మవరం వెళ్తున్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందిన ఆర్టీసీ బస్సు జడ్చర్ల వద్ద రోడ్డు ప్రమాదానికి గురైంది. ముందు వెళ్తున్న డీసీఎం వాహనం ఒక్కసారిగా యూటర్న్ తీసుకోవడంతో ప్రమాదం చోటు చేసుకుంది. కాగా ఈ ప్రమాదంలో బస్సు పూర్తిగా దగ్ధమైంది. ప్రమాద సమయంలో బస్సులో ముప్పై ఆరు మంది ప్రయాణికులున్నారు. పదిహేను మందికి గాయాలు కాగా జిల్లా ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ఈ ఘటనలో బస్సు పూర్తిగా దగ్ధమైంది. ఇక మరిన్ని వివరాలకు J ten టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.
అయింది?
ఆయన ఇటు మహబూబ్నగర్ పోతుంది, ఇలా you turning తీసుకున్నాడు.
ఎవరు వెహికల్ అయినా?
మహబూబ్నగర్ పోతాను ఇట్లా బస్సు ఆయన యూటర్న్ కొట్టింది.
బస్ ఆయన బండి వచ్చేసింది. రెండు బండ్లు ఇక్కడికి వచ్చేసినాయి.
నా రెండు బండ్లు ఇక్కడికి వచ్చేసింది
ఆహాహా. ఏ- మీరు ఎక్కడి నుంచి బయలుదేరినారు?
సిద్దిపేట నుంచి.
సిద్దిపేట నుంచి బయలుదేరినారు. మీ దాంట్లో ఇంకెవరు, నువ్వు డ్రైవర్ కాకుండా ఇంకెవరైనా ఉన్నారా?
ఆడ ఇంకెవరు లేక ఎవరు ఆ బస్సు వాడు బాగా ఫాస్ట్ వచ్చాడు, ఫాస్ట్ ఫాస్ట్ వచ్చింది.
ఎవరికైనా దెబ్బలు తగలలేదు? బస్సు ఫాస్ట్ వచ్చింది. నువ్వు మళ్ళీ మీ డ్రైవర్ అంటే చూసుకోలేదా? ఇట్లా
ఇప్పుడు చూసుకో, ఇప్పుడు you turning చేసుకునేటప్పుడు చిన్నగా వస్తారు కదా సార్.
లైట్లు ఇట్లా వేసుకున్నాడా? చూసినావా?
సిగ్నల్ లైట్లు వేసుకున్నాడు లేదంటే కాదు సార్.
ఆ,
ఇప్పుడు you turning తీసుకున్నప్పుడు స్లోగానే ఉంటుంది కదా సార్.
అవునవును.
వాడు డైరెక్ట్గా అట్లా హైదరాబాద్ వైపు వస్తుంది కదా, డైరెక్ట్ స్పీడ్ అదే
ఆ. మీ పేరు ఏం పేరు? రాజా నీ పేరు? మీది ఎవరు?
మాదా ఇదే గుంటూరు.
గుంటూరా? మీ ఫోన్ నెంబర్ చెప్పు. చెప్పు మళ్ళీ ఒకసారి చెప్పు.
నోటి లేదు ఉమేష్ వచ్చారు సార్.
ఏడా? ఆ, సరే సరే.